Hello friends, welcome to my YouTube channel. Sunday special మా ఇంట్లో జొన్న రొట్టెలు విత్ చికెన్ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా వేడి నీళ్ళను బాగా మరిగించి పిండిలో కొంచెం కొంచెంగా వేసుకొని చిన్న గరిటెతో దాన్ని కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకునే విధానంలో పిండి ఎక్కువ కాకు వాటర్ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అయితే పిండి మెత్తగా అవుతుంది. అట్లా మెత్తగా అవడం వల్ల మనకు రొట్టెలు చేయడానికి చాలా కష్టమవుతుంది. కొంతమంది ఏంటంటే పొడి పొడిగానే కలుపుకొని చల్లనీళ్ళు చల్లుకుంటూ దాన్ని కలుపుకొని చేసుకుంటారు. అలా చేసుకుంటే రొట్టెలు చాలా గట్టిగా ఉంటాయి. అలా కాకుండా ఇలా మా అమ్మగారు కలుపుతున్న విధంగా చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనకు వస్తుంది. గంటని ఇలా గట్టిగా పట్టుకొని ఆ పిండిని కొంచెం ఫోర్స్తో అలా కలుపుకుంటూ ఉంటే ఏంటంటే ఈవెన్గా మొత్తం పిండి కలుపు ఒకటే విధంగా కలిసిపోతుంది. అలా కలుపుకున్న పిండిని మొత్తం అలా వదిలేయకుండా కొంచెం పిండిని అలా దగ్గరగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్న పిండిని కాస్త దగ్గరగా అనుకొని కొంచెం పిండిని సైడ్కి అనుకొని ఆ మిగిలిన వేడి నీళ్ళలో కొంచెం చల్ల నీళ్ళు పోసుకొని సైడ్కి పెట్టుకోవాలి. దానివల్ల ఏంటంటే మనం పిండి కలుపుకునేటప్పుడు మరీ చల్ల నీళ్ళు కాకుండా గోరువెచ్చని నీటితో కొంచెం కొంచెం చల్లుకొని చేసుకుంటే బాగుంటుంది. అలా చేశాక ముందుగా మనం స్టవ్ మీద ఒక పెంకను పెట్టుకున్నాం కదా, దాన్ని హైలో పెట్టుకోవాలి. అది ఈవెన్గా కొంచెం వేడిగా ఉంటేనే రొట్టెలు అనేది మనకు సాఫ్ట్గా తొందరగా అవుతాయి. తర్వాత మనకు చపాతీ చేసే పీట ఉంటుందిగా, ఆ పీట మీద చిన్న కవర్, పాలిథిన్ కవర్ ఉంటుందిగా, ఆ కవర్ని ఈవెన్గా కట్ చేసి అలా ఉంచుకోవాలి మనం ముందుగానే. ఆ కవర్ మీద మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే చేత్తో చేయము రొట్టెలు అనేది, చేత్తో చేయము. అలా కొంతమంది ఏంటంటే పిండి చల్లుకుంటూ అలా కొట్టుకుంటూ చేస్తారు కదా, అలా చేసుకున్న రొట్టెలు గట్టిగా అవుతాయి. గట్టిగా అవుతే తినడానికి అంత ఇది ఉండదు. మా అమ్మగారు చేసే విధంగా అయితే బాగుంటుంది. అలా పిండిని మొత్తం ముద్దలుగా కలుపుకొని అలా చేసి చేతిలోనే మనకు కొంచెం వాటర్ని కల్ కలుపుకొని దానిని చిన్న రొ అంటే మనం ఈవెన్గా దాన్ని సమానంగా కొంచెం ఒత్తుకుంటూ చేతిలోనే చేస్తూ ఉంటుంది. అదొక ట్రిక్, అందరికీ రాదు ఇలా చేయడం. దానిని ఆ కవర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి దాన్ని అలా పెట్టాక మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ డబ్బా, చిన్న పాలిథిన్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా ఆ డబ్బాతో మనము దాన్ని ఈవెన్గా అలా ప్రెస్ చేస్తూ ముందుకు జరుపుకుంటూ ఉండాలి. అలా జరుపుకుంటూ ఉండే విధానంలోనే రొట్టె అనేది సాగుతూ ఉంటుంది. దాన్ని తిప్ప అవసరం లేకుండా, ప్లస్ అరే మనకు సమానంగా రాలేదన్న టెన్షన్ కూడా అవసరం లేదు. మొత్తం ప్రాసెస్ అయిపోయినాక అది సమానంగానే వస్తుంది. అలా మొత్తం ఇదే చేస్తూ చేస్తూనే వేడి అనేది మనము స్టవ్ అనేది హైలో ఉంచుకొని ఆ పెంక అనేది బాగా వేడిగా ఉండేటట్టు చూసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దాన్ని ఇలా ప్రెస్ చేస్తూ చేస్తూ కొంచెము సమానంగా వస్తుంది. అలా సమానంగా రాకపోతే మనం దాన్ని ఆ కాగితంతో ఇలా ఇలా అనుకొని దాన్ని తీసి చేత్తో ఆ పెంక మీద వేయాలి.
ఇది కూడా ఒక ట్రిక్కేనండోయ్. ఎందుకంటే అందరికీ అది చేతి మీద తీసుకునే విధానంలోనే ఇరిగిపోతుంది, అది అందరికీ రాదు. దాన్ని చేతి మీద అలా తీసుకొని ఆ పెంక మీద జాగ్రత్తగా వేయాలి, లేదంటే మనకు చేయి కంటుకొని కాలుతుంది. అలా వేసాక కొంచెం సేపు అలా హైలోనే ఉంచాక రొట్టె అనేది మనకు ఈవెన్గా కాలుతుంది. అలా రొట్టె అనేది ఈవెన్గా కాలాక కొంచెం పైకి లేచినట్టు మనకు అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు మనం దానిని చూసుకొని చిన్నగా తీయాలి, లేదంటే ఇరిగిపోతుంది. సరిగా కాలపోతే అది ఇరిగిపోతుంది. అలా చేసిన దాన్ని ఈవెన్గా మనకు బ్యాక్ సైడ్ తిప్పుకోవాలి. అలా బ్యాక్ సైడ్ తిప్పుకొని ఎక్కడైతే కొంచెం కాలనట్టు దాని చేతి ఇలా ప్రెస్ చేస్తే మనకు ఈవెన్గా అది కాలుతుంది. అలానే అన్ని రొట్టెలు చేసుకుంటూ ఉండాలి. చేసుకున్న తర్వాత దానిని మనం ఒక గిన్నెలో పెట్టుకొని దాని మీద మూత అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మనకు చికెన్ కర్రీ. చికెన్ ముందుగా కా కలుపుకొని పెట్టుకోవడానికి చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల అల్లము, రెండు స్పూన్ ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు ఉప్పు, ఒక రెండు మనకు రుచికి తగినంత వేసుకోవచ్చు. అలానే ఒక మూడు స్పూన్లు కారము. కారం అనేది అందరి ఇష్టం, వాళ్ళు ఎలా తింటారో ఆ స్పైసీని బట్టి మనం వేసుకుంటూ ఉండాలి. మా ఇంట్లో అందరు స్పైసీగానే తింటారు కాబట్టి మేము కిలో చికెన్కి ఒక మూడు స్పూన్లు వేసుకున్నాము. అలా వేసుకున్న తర్వాత దానిలోనే మనకు గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియాల పౌడర్ అనేది ఆప్షన్ అండి, మనకు వన్ స్పూనా టూ స్పూనా మీ ఆప్షన్ బట్టి వేసుకోవచ్చు. కొంతమంది ధనియాల పౌడర్ని సపరేట్గా చేసుకుంటారు, గరం మసాలా అంతా సపరేట్గా వేసుకుంటారు. అందులోనే మనము చికెన్ని వేసేసి కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని మనము ఆ గిన్నెలోకి మొత్తం వేసుకోవాలి. ముక్కలు అనేది చాలా చిన్నగా కట్ చేసుకుంటే మనకు ఈవెన్గా మొత్తం కలిసి వండేటప్పుడు కూడా మంచిగా కుక్ అవుతూ ఉంటుంది. అలా కలుపుకున్న అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ వేసుకున్న ఆ చికెన్ని మనము అందులోనే టూ స్పూన్స్ కర్డ్ వేసేసి మొత్తం ధనియాల పౌడర్ అన్నీ కలిపేసి మొత్తం కలుపుకున్నాక ఈవెన్గా దాన్ని ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ కర్డ్ వేసుకున్నాను నేను. ఆ టూ స్పూన్స్ కర్డ్ వేస్తే ఏంటంటే మనకు గ్రేవీ అనేది చాలా చిక్కగా దగ్గరగా వస్తుంది. కొంతమంది గ్రేవీని ఇష్టపడతారు, కొంతమంది చిక్కదనంగా ఇష్టపడుతూ ఉంటారు. అలా మొత్తము ఈవెన్గా దాన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు. వాటర్ అనేది యాడ్ చేయకుండా దాన్ని అలా కలుపుకొని ఒక half an hour or one hour మనకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు కర్రీకి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ ఇదయ్యాక చేసుకో హాఫ్ అన్ అవర్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ని మనము వండిన తర్వాత ఇలా ఉందండో. ఆ మధ్యలో క్లిప్ అనేది నేను పెట్టలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని. అలా చికెన్ కర్రీ విత్ జొన్న రొట్టెలు టేస్టీ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. జొన్న రొట్టెలకి చికెన్ కర్రీ ఎక్సలెంట్ కాంబినేషను. నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.